ఈ శ్రేష్టమైన ఉదయకాల సమయంలో దేవుడు మనకిచ్చినటువంటి వాక్య భాగాన్ని మనము చదువుకుందాం. మార్కు సువార్త మార్కు సువార్త పన్నెండవ అధ్యాయము మార్కు సువార్త పన్నెండవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనాన్ని మనము చదువుకుందాం. మార్కు పన్నెండు ఇరవై నాలుగు. అందుకు యేసు, మీరు లేఖనములను గాని దేవుని శక్తిని గాని ఎరుగకపోవుట వలననే పొరపడుచున్నారు అని చెప్తున్నాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. లేఖనములు కానీ దేవుని శక్తిని కానీ ఎరుగకపోవుట అనేది మరి దేవుని బిడ్డలు దేవునితో లోతైన సంబంధాన్ని కలిగి ఉండలేకపోవడానికి కారణంగా మారుతుంది. మనము దేవుని యొక్క లేఖనాలను అర్థం చేసుకోవాలి. దాని ద్వారా దేవుని శక్తిని, దేవుని బలాన్ని మనము ఎరగగలిగినప్పుడే మరి దేవుని ద్వారా మనం అనేకమైనటువంటి ఆశీర్వాదములు కావచ్చు, అనేకమైన దేవుని కృపలు కావచ్చు, మనము పొందుకోవడానికి మళ్ళీ మనం సిద్ధపరచుకోగలం. యేసు అంటున్నాడు ఇక్కడ, అనేక మందికి లేఖనాలు తెలియదు, దానివల్ల దేవుని శక్తిని కూడా గ్రహించక పొరబడుతున్నారు. అంటే దేవుడు దేవుని ఇది చేయలేడేమో, దేవుని వల్ల కాదేమో, నా జీవితంలో ఇన్ని పరిస్థితులు మారవేమో, ఇలాంటి పలు విధాలైనటువంటి ఆలోచనలు, ప్రశ్నలు మానవుల్లో కలుగుతూ ఉంటాయి. దానికి కారణం ఏంటంటే దేవుని లేఖనాలని అర్థం చేసుకోరు సరిగా, అలాగే దేవుని శక్తిని గ్రహించలేని పరిస్థితి వలనే. దేవుని బిడ్డలైన మనము దేవుని శక్తిని ఎరుగుటకు అధికముగా వాక్యమును ధ్యానించేవారిగా ఉండాలి. అధికముగా వాక్యానికి స్థానం ఇవ్వాలి. దేవుని వాక్యాన్ని మనం ఎంతగా ధ్యానిస్తూ ఉంటామో అంతగా దేవుని శక్తిని, దేవుని ప్రేమను, దేవుడు నీ పట్ల కలిగిన ప్రణాళికను నువ్వు ఎరుగగలవు. దేవుని చిత్తానుసారంగా నీ జీవితాన్ని నడిపించుకొనగలవు. దేవునికి మన జీవితంలో సమయం ఎంత తక్కువగా ఇస్తామో అంతగా మన దేవుణ్ణి మనము అర్థం చేసుకోలేము. దేవునిని అర్థం చేసుకోలేనందువల్ల ఎంతో మనము నష్టపోతాం. అందుకే రెండవ తిమోతికి రాసిన పత్రిక రెండవ తిమోతి మూడవ అధ్యాయము ఐదో వాక్యము ఈ విధంగా తెలియజేస్తుంది. రెండవ తిమోతి మూడు ఐదు, పైకి భక్తి గలవారి వలె ఉండియు దాని శక్తిని ఆశ్రయించని వారునై ఉందురు, ఇటు వాటికి విముఖుడవై ఉండుము అంటాడు. కాబట్టి పై పై భక్తి కలిగి ఉంటే మనము దేవుని శక్తిని ఆశ్రయించలేము అని పౌలు భక్తుడు చెప్తున్నాడు ఇక్కడ. పై పై భక్తి, పై పై ప్రార్థనా జీవితము, అవసరమైతే దేవుని జ్ఞాపకం చేసుకోవడము, అవకాశం వచ్చినప్పుడు దేవుని కార్యక్రమాల్లో పాల్గొనడము, ఒక క్రమమైనటువంటి దేవుని యొక్క నడిపింపులో మనం ఉండకపోతే మనము బలహీనులుగా ఉంటాం. మన జీవితంలో ప్రతిదానికి ఒక క్రమం అనేది చాలా ముఖ్యం. ముఖ్యంగా దేవునితో నీ సహవాసము ఒక క్రమబద్ధమైన జీవితంగా ఉండాలి. ఒక క్రమముగా దేవునితో నువ్వు సహవాసం ఎప్పుడైతే కలిగి ఉంటావో అప్పుడే నీ దేవుని నువ్వు అర్థం చేసుకోగలవు. నీ దేవుని అర్థం చేసుకోలేని దినమున నీ జీవితము నీకు ఎంతో వేదనను, దుఃఖమును, బాధను కలగజేస్తాయి. కనుక పై పై భక్తితో మనం ఉండకూడదు. మనము పై పై భక్తి కలిగి ఉంటే దేవుని శక్తిని ఆశ్రయించలేము అని పౌలు భక్తుడు ఇక్కడ తెలియజేస్తున్నాడు. హల్లెలూయా. దేవుని బిడ్డలైన మనము పై భక్తి కలిగి ఉన్నట్లయితే మనము మార్చుకుందాం. జెకర్యా గ్రంథము పన్నెండవ అధ్యాయము, జెకర్యా గ్రంథము పన్నెండవ అధ్యాయము ఐదవ వాక్యము ఈ విధంగా తెలియజేస్తుంది. జెకర్యా పన్నెండు ఐదు. అప్పుడు యెరూషలేములోని అధికారులు, యెరూషలేం నివాసులు తమ దేవుడైన యెహోవాని నమ్ముకొనుట వలన మాకు బలము కలుగుచున్నదని తమ హృదయమందు చెప్పుకొందురు. హల్లెలూయా. కాబట్టి దేవుని బిడ్డలు దేవుని యందు నమ్మిక ఉంచాలి. అన్ని సమయాల్లో, అన్ని పరిస్థితుల్లో నువ్వు దేవుని యందు విశ్వాసం ఉంచినప్పుడే నీకు బలము కలుగుతుంది. నీవు ఉన్న పరిస్థితుల్లో నీకు ధైర్యం వస్తుంది. నువ్వు ఎదుర్కొంటున్నటువంటి శోధనలో దేవుడు తన బలము పరాక్రమమును చూపించగలడు. దేవుని యందు నమ్మిక ఉంచుట వలనే ఆ బలము నీకు కలుగుతుంది. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మరి నిర్గమకాండంలోకి మనం వెళ్తే నిర్గమకాండము ఏడో అధ్యాయంలో మరి ప్రభు అయిన యేసు దేవాది దేవుడు మరి మోషేకు ఒక పని అప్పగిస్తున్నాడు.
ఏంటంటే, నువ్వు ఫరో యొద్దకు వెళ్ళమంటాడు తండ్రి అయిన దేవుడు. మరి నువ్వు మోషే యొద్దకు నువ్వు ఫరో యొద్దకు వెళ్ళి నేను చెప్పిన పని చెయ్యి అంటున్నాడు. ఏం చేయమంటున్నాడు? మరి ఏడవ అధ్యాయము ఎనిమిది తొమ్మిది వచనాలు మనం చదువుదాం. మరియు యెహోవా మోషే అహరోనుతో ఇట్లనెను, ఫరో మీ శక్తి చూపుటకై ఒక మహత్కార్యం కనబరుచుడని మీతో చెప్పును. చెప్పినప్పుడు నీవు అహరోనుని చూచి నీ కర్ర పట్టుకొని ఫరో ఎదుట దాన్ని పడవేయము, అది సర్పమగును అని చెప్పాను. కాబట్టి దేవుడు ఏం చెప్తున్నాడంటే, ఫరో యొద్దకు వెళ్ళి మరి నా యొక్క జనులను పంపించండి, మరి ఆ బానిసత్వం నుంచి దేవుడు విడుదల కోరుకుంటున్నారు అని చెప్పినప్పుడు మీరు దేవుని శక్తిని చూపించండి అని చెప్పేసి అంటాడు. అన్నప్పుడు నువ్వేం చేయాలి? నీ చేతిలో కర్ర తీసుకొని ఫరో ముందు వేస్తే ఆ యొక్క కర్ర సర్పమవుతుంది అని చెప్తున్నాడు. దేవుని నామాన్ని మహిమ కలుగునుగాక. మరి దేవుడి కార్యంలో చేసి తన శక్తిని ఫరో ముందు కనబరచాలని అనుకుంటాడు. అప్పుడు దేవుడు చెప్పిన విధంగా మోషే అహరోనులు అక్కడికి వెళ్ళారంట. అక్కడికి వెళ్ళి మరి పదో వచనం చెప్తుంది, కాబట్టి మోషే అహరోనులు ఫరో యొద్దకు వెళ్ళి యెహోవా తమకు ఆజ్ఞాపించినట్లు చేసిరి. అహరోను ఫరో ఎదుట అతని సేవకులు ఎదుటను తన కర్రను పడవేయగానే అది సర్పమాయెను. కాబట్టి దేవుడు ఒక గొప్ప కార్యం చేస్తున్నాడు. కర్ర సర్పంగా మారడం ఏంటి? మరి దేవుడు చెప్పిన విధంగా వీళ్ళు ఫరో ఎదుటకు పోయి మరి ఆ కర్రను పడవేయగానే, చూడు దేవుని శక్తి ఈ విధంగా ఉంటుందని కర్ర పడవేయగానే వెంటనే ఏమైందంట, అది సర్పంగా మారుతుంది. ఒక జీవం లేని కర్రలో మరి దేవుడు దాన్ని సర్పంగా మార్చి జీవమును ఇస్తూ ఉన్నాడు. మరి అది అనేకులకి ఆశ్చర్యాన్ని కలుగజేసింది. ఇదో దేవుని శక్తి ఇటు చూపిస్తున్నాడు దేవుడని ఆశ్చర్యపోతున్నారు. మరి అదే సమయంలో అక్కడ ఏం జరిగిందంట, అప్పుడు పదకొండవ వచనం చెప్తుంది, అప్పుడు ఫరో తన విద్వాంసులను మంత్రజ్ఞులను పిలిపించెను. ఐగుప్తు శకునగాండ్రు కూడా తమ మంత్రముల చేత అలాగే చేసిరి. చూసారా, ఇప్పుడు దేవుని శక్తి అక్కడ కనపడినప్పుడు ఫరో ఏం చేశాడంట, వెంటనే మంత్రా మంత్రజ్ఞులు, విద్వాంసులు, శకునగాండ్రులు పిలిపిస్తే వాళ్ళు మంత్రాలు వేసి అదే పని చేస్తున్నారు, అదే విధంగా చూపిస్తున్నారు.
చాలాసార్లు దేవుని బిడ్డలు వారి జీవితాల్లో దేవుని కార్యాలు జరుగుతున్నప్పుడు లోకం ఏం చెప్తుందంటే, ఇదే కార్యాలు మా జీవితాల్లో కూడా జరుగుతున్నాయి, ఇదే విధంగా మా జీవితాలు కూడా కనిపిస్తుంది, మరి మీ దేవునికి మా దేవునికి ఏంటి వ్యత్యాసం? మీరు మీ దేవుని దగ్గరికి వెళ్ళడం వల్ల, దేవుని నమ్ముకోవడం వల్ల మీకు ఏం మేలు కలుగుతుంది అని పలు విధాలుగా మనుష్యులు ఏం చేస్తాడు, మన విశ్వాసము కోల్పోయే విధంగా, మనము లేఖనాలని పొరపడే విధంగా, దేవుని శక్తిని మరచే విధంగా వాళ్ళు మాట్లాడతారు. కొన్ని కొన్ని పరిస్థితులు కూడా మన జీవితంలో ఆ విధంగా కనిపిస్తాయి. దేవుడు బలమైన కార్యాలను మనం ఒకసారి చూస్తాం, కానీ కొన్నిసార్లు లోకంలో దానికంటే బలమైన క్రియలు జరుగుతున్నట్లు మనకు కనిపి కనపడతాయి. లోక పరిస్థితులు లేక లేకపోతే లోక సంబంధమైన వ్యక్తులు మనకంటే ఒక బెటర్ లైఫ్ జీవిస్తున్నారు, మనకంటే ఒక మంచి ఆశీర్వాదంగా వాళ్ళు కనిపిస్తున్నారే అనేటువంటి ఆలోచనలు మనకు కలుగుతాయి. అలాంటప్పుడు మానవుడు ఏం చేస్తాడు, లేదా దేవుని బిడ్డ ఏం చేస్తాడు? ఒక కృంగుబాటు, ఒక బలహీనత, ఒక బలహీన ఆలోచన వానిలో ప్రవేశిస్తుంది. ఇక్కడ కూడా మరి మోషే అహరోన్లు ఆ యొక్క కర్ర సర్పమయ్యే అద్భుతాన్ని దేవుడు చేసినప్పుడు ఈ విధంగా ఎవ్వరూ చేయలేరు, ఇది దేవుని శక్తి అనుకొని వెళ్ళి వాళ్ళు ధైర్యంగా మరి ఫరో ఎదుట, ఫరో అంటే ఆ దినాల్లో ప్రపంచంలోనే నంబర్ వన్ దేశం అది, ఐగుప్తు, ఇప్పుడు అమెరికా లాంటిది. అట్లాంటి దేశానికి అధిపతి ఎదుట మరి కర్రను వేసి సర్పంగా మనం మార్చి దేవుని శక్తిని చూపిస్తున్నామన్నప్పుడు అక్కడ ప్రతి ఒక్కరు కర్రలు వేసినప్పుడు సర్పాలు అయిపోయాయంట. మరి అక్కడ ఏమైపోయింది? ఒక స్నేక్ పార్క్లా తయారైంది. అన్ని పాములు అక్కడ. ఒక్క పాము దే వచ్చి అక్కడ వీళ్ళు కర్రని అటు వేసి సర్పంగా తయారు చేయంగానే వీళ్ళు వేసిన కర్రలన్నీ పాములు అయిపోయినాయి. ఇప్పుడు ఏ పాము మరి అంతా కూడా అక్కడంతా పాములతో నింపబడింది. లోకం కూడా ఎట్లుంటుందంటే, అందరూ దేవుని శక్తిని మేము చూపించగలం, మీ దేవుని కంటే మేము శక్తిగలం కార్యాలు చేస్తాం, లేకపోతే మీ దేవుని మీరు విశ్వసించిన దానికంటే మేము చూడు ఇంకా ఆశీర్వాదంగా ఉన్నాం అన్నట్లు మానవులు భ్రమింపజేస్తారు. అక్కడ కూడా ఏమవుతున్నాయంటే కర్రలన్నీ పాములు అయిపోయినాయట, ప్రతి కర్ర. అప్పుడు అక్కడ దేవుని శక్తి కనపడుతుంది. హల్లెలూయా. ఎలా కనపడింది చూడండి, దేవుని వాక్యం చెప్తుంది పన్నెండవ వచనంలో, వారిలో ప్రతి వాడును తన కర్ర పడవేసినప్పుడు అది సర్పమాయను గాని అహరోను కర్ర వారి కర్రలను మింగివేయగా. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆడ కర్రలన్నీ సర్పాలయ్యాయి, కానీ దేవుని కర్ర సర్పమైంది కదా. ఈ సర్పం ఏం చేసిందంట? అన్ని సర్పాలు మింగేసింది.
ఇప్పుడు ఏమైంది? వాళ్ళ చేతుల్లో కర్రలు లేవు. వాళ్ళు దేవుని శక్తిని చూపించుకోవడానికి, వా అంటే వాళ్ళు దేవుడు అనుకుంటున్న దయ్యపు శక్తిని చూపించుకోవడానికి కనీసం వాళ్ళ చేతుల్లో కర్రలు కూడా లేని పరిస్థితి అయిపోయింది. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మరి దేవుని శక్తి ఎప్పుడు కూడా సమస్త పరిస్థితులపై ప్రభావం చూపించగలదు. నీకు విరోధంగా ఎవడు ఎటువంటి మంత్రాలు చేస్తున్నా, తంత్రాలు చేస్తున్నా, నీకు విరోధంగా ఎన్ని ఆలోచనలు ఆలోచిస్తున్నా, నీకు తోడై ఉన్నటువంటి దేవుని శక్తి ప్రతి సర్పమును మింగివేయగలదు, ప్రతి శత్రు క్రియలను మింగివేయగలదు. హల్లెలూయా. మరి అందరూ కర్రలు వేశారంట అక్కడ, అన్ని కర్రలు సర్పమవుతున్నాయి, కానీ దేవుని కర్ర సమస్తమును ఓడించేస్తుంది. హల్లెలూయా. అందుకే దావీదు అంటాడు, యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు. ఆయన దుడ్డు కర్ర దండము నన్ను ఆదరిస్తాయి. దేవుని నామానికి మహిమ కలుగును గాక. నువ్వు ఏ పరిస్థితిలో ఉన్నా, ఏ స్థితిలో ఉన్నా నువ్వు దేవుని శక్తిని విశ్వసించాలి. అయ్యో ఈడ ఈ పరిస్థితులు ఈ విధంగా విరోధంగా కనిపిస్తున్నాయి, అయ్యో ఈ మనుషులంతా నాకేం చేస్తారో, లేకపోతే ఈ ఈ మనుషులు నాకు విరోధంగా పూజలు చేస్తున్నారు, ఇంకోటి ఏదో చేస్తున్నారు. ఎవరు ఎన్నైనా చేసినా దేవుని కర్ర ఒక్కటి చాలు, అన్ని సర్పాలను మింగేసి ఆ ఒక్క కర్రే మిగిలిందంట. ఆ ఒక్క కర్రే మరి మోషే కర్ర. దేవుని నామానికి మహిమ కలుగును గాక. దేవుడందు విశ్వాసం ఉంచువాడు కదలచబడడు. ఎన్ని సమస్యలు వచ్చినా, ఎన్ని పరిస్థితులు వచ్చినా, ఎన్ని శోధనలు వచ్చినా దేవుడు నీతిమంతుని కదలనీయడని దేవుని వాక్యం చెప్తుంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. అదేవిధంగా మనం ఏ ఎంతమంది అయినా మనకు విరోధంగా మన ముందు అదే కార్యాలు చేయనింది, మనకంటే బెటర్ లైఫ్ ఒకవేళ జీవిస్తున్నారేమో, కానీ వాళ్ళందరి ముందు నీ తలను పైకెత్తేవాడు ప్రభు అయిన యేసుక్రీస్తు. వాళ్ళందరి ముందు నిన్ను ఘనపరిచేవాడు ప్రభు అయిన యేసుక్రీస్తు. హల్లెలూయా. ఎందుకంటే సకల సృష్టిని సృజించినటువంటి సృష్టికర్త అయిన దేవుడు ఆయన నీ పక్షమునున్నాడు. హల్లెలూయా. అందుకే చూడండి, అందుకే నిర్గమకాండము పద్నాలుగో అధ్యాయంలోకి మనం వెళ్తే, నిర్గమకాండము పద్నాలుగో అధ్యాయము ఇరవై ఐదో వచనంలో ఇక్కడ ఏం జరుగుతుంది?
హల్లెలూయా.
ఎర్ర సముద్రం రెండు పాయలు అయిన తర్వాత మరి అయినా కూడా ఫరో వాళ్ళు, ఫరో వారి సైన్యం ఏం చేస్తున్నారు? వస్తున్నారంట, ఏ విధంగా ఇశ్రాయేల్ను పట్టుకోవాలని. అక్కడ దేవుడు తన శక్తిని కనబరిచినప్పుడు ఇరవై ఐదో వచనం చెప్తుంది, నిర్గమకాండం పద్నాలుగు ఇరవై ఐదు, వారి రథచక్రములు ఊడిపడినట్లు చేయగా వారు బహుగా కష్టపడి తోలుచుండిరి. అప్పుడు ఐగుప్తీయులు ఇశ్రాయేలుడు ఎదుట నుండి పారిపోదము రండి, యెహోవా వారి పక్షమున మనతో యుద్ధము చేయుచున్నాడు అని చెప్పుకున్నారు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. దేవుడు వారి పక్షాన యుద్ధం చేస్తున్నాడు. ఇక మనం వారిని ఓడించడం మన వల్ల కాదు, మన వల్ల కాదు. ఇక మనము ఇక్కడ నుంచి పారిపోవాల్సిందే అని చెప్పి రథాలను పారేసి పరిగెత్తడం ప్రారంభించారంట. దేవుని నామానికి మహిమ కలుగును గాక. దేవుని శక్తిని మనం ఎప్పుడైతే ఆశ్రయిస్తామో, దేవుని లేఖనాలను మనం విశ్వసిస్తామో, మనకు విరోధముగా లేచిన శత్రువులు మన ముందు పారిపోచేస్తాడు దేవుడు. అది ఎటువంటి వ్యాధి కావచ్చు, ఎటువంటి శత్రువులు క్రియలు కావచ్చు, మీ సొంత వారు విరోధంగా నిలబడి ఉండొచ్చు, లేకపోతే ఏ విధమైన సమస్య గుండా నువ్వు నడుస్తున్నా కూడా ఆ సమస్యలన్నీ కూడా దేవుడు వీరి పక్షమున నిలబడి ఉన్నారని మనను విడిచి పారిపోతాయి యేసు నామములో. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మోషే చేతిలో ఉన్న కర్ర మట్టుకే ఆఖరికి మిగిలిందంట. వెంట ఉన్న మంత్రగాళ్ళు, శకునగ్రాండ్లు, ఇంకా మిగతా ఎవరైతే వాళ్ళందరూ కర్రలు తెచ్చారో వాళ్ళ చేతుల్లో కర్రలు లేవు. హల్లెలూయా. అన్ని కర్రలను దేవుని కర్ర మింగివేసింది. హల్లెలూయా. ఈ దినమున ఆ దేవుని కర్ర నువ్వై ఉన్నావు. నిన్ను దేవుడు తన కర్రగా చేసుకొని ఉన్నాడు. హల్లెలూయా. సమస్తముపై అధికారాన్ని నీకు ఇచ్చున్నాడు ఆయన. దేవుని శక్తి నీలో ఉంది ఈ దినమున. నువ్వు దేవుని శక్తితో అనగా పరిశుద్ధాత్మ శక్తితో నింపబడి ఉన్నావు. హల్లెలూయా. ఆ దేవుని శక్తి కలిగిన నీకు విరోధముగా ఎవరు నిలిచినా వాడు పడిపోతారు. అందుకే ఆ యెహోషువతో దేవుడు చెప్తాడు, నువ్వు బ్రతికి దినములన్నీ నీ ఎదుట ఎవ్వరు నిలబడలేరు. హల్లెలూయా. నువ్వు బ్రతికినంత కాలం నీ ముందు ఎవరూ నిలబడలేరు. ఎందుకని? యెహోషువను బట్టి కాదు, యెహోషువలో ఉన్న దేవుని శక్తిని బట్టి. ఆ దినమున మోషే చేతిలో ఉన్న కర్రలో దేవుని శక్తి వచ్చింది. ఈ దినము దేవుని నేరుగా పరిశుద్ధాత్మ శక్తి, దేవుని ఆత్మ మనలో ఉంది కనుక మనకు విరోధముగా ఎన్ని క్రియలు దుష్టుడు చేయడానికి ప్రయత్నం చేసినా అవన్నీ మన ముందు ఓడిపోవాల్సిందే. హల్లెలూయా.
అన్నిటిపై అత్యధిక విజయాన్ని దేవుడు మనకు అనుగ్రహించువాడై ఉన్నాడు. హల్లెలూయా. ఈ దినమున ఎన్ని పరిస్థితులు మనం ఎదుర్కొన్నా కూడా మరి రోమీయులకు రాసిన పత్రికలో రాయబడినట్లు రోమా ఎనిమిది చూడండి, రోమా ఎనిమిదో అధ్యాయము ముప్పై ఏడో వచనంలో దేవుని వాక్యం ఈ విధంగా చెప్తుంది, మనలను ప్రేమించిన వాని ద్వారా మనము వీటన్నిటిలో అత్యధిక విజయం పొందుచున్నాం. హల్లెలూయా. కాబట్టి ప్రతి పరిస్థితిలో మనలను ప్రేమించిన ప్రభువు అయిన యేసుక్రీస్తు ద్వారా మనం అన్ని పరిస్థితుల్లో అత్యధిక విజయాన్ని పొందుకుంటాం. హల్లెలూయా. మనము చేయాల్సింది ఏంటంటే దేవుని శక్తిని గ్రహించడం, దేవుని శక్తి మీద ఆధారపడడం, దేవుని శక్తిని విశ్వసించడం, లేఖనములను నమ్ముడం. లేఖనములు కొన్నిసార్లు మనము నమ్మబుద్ధి కాని విధంగా ఉంటాయి. ఈ లేఖనాలు ఎలా నెరవేరుతాయి, ఈ దేవుడిచ్చిన వాగ్దానం నా జీవితంలో ఎలా కలుగుతాయి, ఎలా కలుగుతాయి అంటే దేవుడు కలగజేస్తాడు. నువ్వు కలగజేయాల్సుకో నువ్వు కలగజేసుకోవాల్సిన అవసరం లేదు, ఆయన చేస్తాడు, ఆయనకు సాధ్యం. హల్లెలూయా. మన పని ఏంది? నమ్ముట వలన మనకు బలం కలుగుతుంది అంటున్నాడు. హల్లెలూయా. కాబట్టి మనము నమ్మాలి, లేఖనములు మనము నమ్మాలి, దేవుని శక్తిని మనము విశ్వసించాలి. నిశ్చయముగా మన పరిస్థితులన్నిటిలో దేవుడు తన బలమైన హస్తాన్ని చాపినప్పుడు అన్నీ కూడా మనకు అనుకూలంగా ఆశీర్వాదంగా ఆయన మార్చివేస్తాడు. హల్లెలూయా. నీకు విరోధంగా ఉన్న శత్రువులను వెతికినా కనబడినట్లు నశింపచేస్తాడు దేవుడు. సమస్తంపై నీకు జయమునిచ్చి నిన్ను హెచ్చించడం దేవునికి చాలా చిన్న విషయం. హల్లెలూయా. దేవునికి సమస్తము సాధ్యమని మొదట నమ్మండి, దేవుని యందు ఆధారపడండి. దేవుడు గొప్ప కార్యాలు చేయును గాక. ప్రార్థన చేద్దాం. ప్రేమ కలిగిన మా తండ్రి, నీకు వందనాలయ్యా. తండ్రి, మీరు లేఖనములు కానీ దేవుని శక్తిని కానీ ఎరుగక పోవుట వలననే పొరబడుచున్నారు అని దేవుని వాక్యం చెప్తుంది. అవును తండ్రి, అనేక సార్లు మేము దేవుని వాక్యాన్ని అర్థం చేసుకోలేకపోతున్నాం, దేవుని శక్తిని గ్రహించలేకపోతున్నాం. అందుకేనైనా పరిస్థితులు చూసి మేము పొరబడుతున్నాం, మేము ఎదుర్కొన్న శోధనలు చూసి పొరబడుతున్నాం. మరి తండ్రి, ఎప్పుడైతే మోషే కర్ర దేవుని శక్తిని కనబరిచిందో నైనా వారికి విరోధంగా ఎంతమంది వచ్చినా ఆ కర్రలన్నింటినీ, ఆ కర్రల యొక్క సర్పక్రియలన్నింటినీ కూడా నశింపచేసిన దేవుడు మీరు. మరి తండ్రి, అదేవిధంగా పరిశుద్ధాత్మ శక్తి ఈ దినము నీ బిడ్డలని నింపి ఉండగా, దేవుని మహిమ వీరిని ఆవరించి ఉండగా, వీరికి విరోధముగా దుష్టుడు ఎన్ని క్రియలు చేసినా వాటన్నిటిని మింగివేసే అధికారం, వాటన్నిటిని నశింపజేసే శక్తితో మీరు మమ్మల్ని నింపి ఉన్నందుకు వందనాలు. నీకు విరోధంగా రూపించబడిన ఏ ఆయుధము అది వర్ధిల్లదని చెప్పినట్లు నీ బిడ్డలు ఎదుర్కొంటున్నటువంటి ఏ సమస్యలు కూడా అవి లేకుండా పోవునుగాక, పటాపంచలు అయిపోవునుగాక, నశించిపోవునుగాక. శత్రు క్రియలన్నీ కూడా తండ్రి సంపూర్ణంగా కనబడకుండా పోవునుగాక. నీ శక్తి ద్వారా అయ్యా, నీ లేఖనంలో ఉన్న బలము ద్వారా ఆ క్రియలు, ఆ యొక్క కార్యాలు నీ బిడ్డలు అనుభవించుదురుగాక యేసు నామం. హల్లెలూయా. అట్టి దీవెనకరమైన ఆశీర్వాదకరమైన జీవితం నైనా నీ బిడ్డలకు అనుగ్రహించుట కొరకే నైనా నీ బిడ్డలని నీ శక్తితో మీరు నింపి ఉన్నారు. పరిశుద్ధాత్మ బలము బిడ్డలకు అనుగ్రహించబడింది నాయన. మోషేను అహరోను మీరు ఘనపరిచిన దేవుడు, అదేవిధంగా నీ బిడ్డలను నాయన శత్రువుల ముందు ఘనపరచండి, ఆశీర్వదించండి. వీరి జీవితాల్లో మీరు చేసే బలమైన కార్యాల ద్వారా మహిమ పొందమని యేసు శక్తి కలిగిన నామంలో ప్రార్థించి నీ బిడ్డలను దీవిస్తున్నాను తండ్రి. ఆమేన్.